ఇవాళ అతను అడిగాడు చాలా మందిని, అప్పుడు ఎన్నికలప్పుడు అందరిని అడిగాడు, మా ఎంపీలు కూడా గెలిపించమని. ఏం పీకాడు ఎంపీలు గెలిపిస్తే? మనకేమో రైల్వే జోన్ తీసుకురావడంలో విఫలమయ్యాడు, మన ప్రత్యేక హోదాను తీసుకోలేకపోయాడు, ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోలేకపోయాడు. ఇవాళ ముస్లిమ్స్ ఉన్నారు, ఇవాళ కేంద్ర ప్రభుత్వమే మొత్తం రాష్ట్రానికి 600 కోట్లు ప్రకటించింది. మతాలు కావు, అభివృద్ధిని రామారావు గారినే గుర్తుపెట్టుకోవాలి. ఈనాడు కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా 600 కోట్లు శాంక్షన్ చేస్తే దాంట్లో 60% కేంద్రం ఇస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 40% పెట్టుకోవాలి. ఆ 40% పెట్టాలా, వాడు ఇచ్చిన 60% కూడా మింగేశాడు వీడు. ఇప్పుడు అడుగుతుంది కేంద్రం, ఏమైందా డబ్బు తిరిగి ఎందుకు ఇవ్వలేదని. ఏం సమాధానం చెప్తాడు? ఆంఫట్ మొత్తం మింగేశాక ఇంకేం చెప్తాడు? ఇది ఇవాళ మన దుర్భర పరిస్థితి మన రాష్ట్రంలో. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రేపు మంచి చైతన్యం కలిగిన జాతి ఒకప్పుడు మంది, ఎందుకో ఒక్క ఛాన్సు చెప్పాను. ఇవాళ చాలా వెనకబడిపోయాం. అందరూ కూడా మీ యొక్క పవిత్రమైన విలువైన ఓట్లను మన సైకిల్ గుర్తుకి అటు కమలానికి వేసి మన తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి సునీల్ గారిని, ఇటు మన తెలుగుదేశం పార్టీ మన బీజేపీ పార్టీ అభ్యర్థి అయిన వరప్రసాద్ గారిని కమలం గుర్తుకి ఓటేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించవలసిందిగా మీ ఉనికిని, మన రాష్ట్ర భవితని, భావితరాల వాళ్ళ భవిష్యత్తుని బ్రతికించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.